బ్యానర్ బ్యానర్ ముందుకు రండి. లక్ష్మణ జానకి. హిందువులపై బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణదాస్ స్వామిని, కృష్ణదాస్ స్వామిని విడుదల చేయాలి, విడుదల చేయాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే చిన్మయ కృష్ణదాస్ స్వామిని వెంటనే.
హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే. భారత్ మాతా కీ.
జాగో జాగో హిందూ జాగో జాగో జాగో.
హిందువులపైన జరుగుతున్న దాడులు వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే. జై శ్రీరామ్. ఒక హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామకృష్ణ ఆవాజ్! అందరూ ఒకసారి చెప్పాలి, ఆవాజ్! ఆవాజ్! హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను బంగ్లా రంగనాథ్జీ, రంగనాథ్జీ పైకి రావాలి. అందరికీ జై శ్రీరామ్. యాదవరెడ్డి సార్ కొద్దిగా పైకి రావాలి. అందరూ కొంచెం కింద ఉంటే బాగుంటది. వక్త సందేశం ఉంటది, స్వామీజీల సందేశం ఉంటది. దయచేసి.
హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో కాకుండా చుట్టూ ఉన్నటువంటి షాప్స్ లో కానీ ఇంకా వెళ్తూ ఉన్నటువంటి దారిలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి రావాలి. అయ్యా, ఇది హిందువుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమము, హిందువుల రక్షణ కోసం చేస్తున్నటువంటి కార్యక్రమము కాబట్టి మనమందరం పాల్గొనాలి. దయచేసి అందరూ కూడా ఇక్కడికి రావాలి.
ఈరోజు భారతదేశం అంతటా కూడా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నటువంటి సంఘటనల్ని ఖండించడానికి, వారికి అండగా నిలవడానికి యావత్ భారతదేశంలో ఇటువంటి నిరసన ర్యాలీలు, మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ సంఘాలన్నీ కూడా ఒక్కరోజు నోటీస్తూనే నిన్నగాక మొన్ననే ఇది డిసైడ్ అయ్యింది. ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించడానికి మరియు ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావడానికి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి మనమందరం కూడా హిందూ బంధువులందరం కూడా ఏకత్రితమై ఈ రోజు హనుమాన్ మందిరం నుంచి, న్యూగంజ్ హనుమాన్ మందిరం నుంచి ఇక్కడి వరకు ర్యాలీ తీయాలని సంకల్పం చేయడం జరిగింది. దానికి మద్దతుగా ఈరోజు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున నేను నమోవాకాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోయిండు, కానీ హిందూ జాతి ఆ రికార్డును రికార్డును విరగొట్టడానికి సంవత్సరం పాటు నిద్రపోతూనే ఉంది. హిందువులకు పట్టింపు లేదు, ఎవరో చేస్తుండ్రు ఎవరో చేస్తుండ్రు, అందరూ షాపులలో బిజినెస్ చేసుకుంటా ఉండ్రు, నాకెందుకులే వేరే వాళ్ళు చేస్తుండ్రు, నేను రక్షణగా ఉన్నా. అంత ఆ ఆలోచన ఉన్నన్ని రోజులు హిందూ జాతికి రక్షణ లేదు. అందరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ మనం ఒక యజ్ఞం చేసినాం. సర్వే జనా సుఖినో భవంతు, విశ్వమానవ కళ్యాణం కోసం చేసినాం. హిందువుల కళ్యాణం కోసము, ధర్మం కళ్యాణం కోసం చేయలే. హిందూ జాతిలో సనాతన ధర్మంలో నేర్పించేది అదే. ఏంటి? సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ చల్లంగా ఉండాలనే విశాల భావన కలిగినటువంటి భారతీయ తత్వం, సనాతన తత్వం ఎప్పుడైతే నిర్వీర్యమైతుందో ప్రపంచం మొత్తం మునిగిపోతుంది.
చెప్పండి మీరు, చెప్పండి మీరు, న్యాయం జరుగుతుందా? మరి మనము మనము మన ఆలోచన ఆ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే అది మన వాళ్ళే, మన పెద్దలే. ఆ రోజు వాళ్ళకి ఎట్లయితే బుద్ధి పని చేయలేదో ఈ రోజు మనకి చాలా మందికి బుద్ధి పని చేయట్లేదు. మనకి కార్యాచరణ తెలియదు, ఏం చేయాలో తెలియదు, సమస్యని మనం ఎట్లా పరిష్కరించాలో తెలియదు, ఎట్లా కూర్చోవాలో తెలియదు, ఎట్లా చర్చించాలో తెలియదు. కేవలము ఏదైనా సంఘటన వస్తే మనము కేవలం ఒక ర్యాలీ చేయడం, ఒక ధర్నా చేయడం కాదు, సమస్య మూలాలకు వెళ్ళాలి. మనం హిందువులను ఎడ్యుకేట్ చేయాలి. ప్రపంచంలో పదమూడు వందల కింద పదమూడు వందల సంవత్సరాల కింద స్టార్ట్ అయిన ఒక మతము, మతం పక్కకు పెట్టి కేవలం జాతులను నాశనం చేసుకుంటూ ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఇప్పుడు యాభై ఆరు దేశాల్లో విస్తరించి ఉంది. రెండు వేల సంవత్సరాల కింద మొదలైన ఏదైతే క్రిస్టియన్ మతం ఉందో మతాన్ని వాళ్ళు పక్కకు పెడుతున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళ ఇంట్రెస్ట్ మతం కానే కాదు, జాతి అంటే రాజ్యాధికారం.
ఈరోజు వికారాబాద్ జిల్లాలో ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర కొత్తగంజు హనుమాన్ టెంపుల్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు హిందూ సంఘ ఐక్యవేదిక తరపున ర్యాలీ నిర్వహించడం జరిగింది. బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే మన హిందువులపైన దాడులు జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి కృష్ణ ఇస్కాన్ టెంపుల్ యొక్క ఆలయం చూసే బాధ్యతలు కృష్ణదాస్ గారిని ఈరోజు నిర్బంధించడం జరిగింది. ఆయన్ని వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా మన భారతదేశ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రక్షణ మంత్రి స్పందించాలి. ఖచ్చితంగా అక్కడ జరుగుతున్నటువంటి దాడులను ఆపాలి. వీలైతే ఐక్యరాజ్య సమితి ద్వారా అక్కడ మన హిందువులపై జరు జరుగుతున్న దాడులకు ఎంబడే వాళ్ళను రక్షణ కల్పించాలి అని సందర్భంగా మేము హిందూ సంఘాలు ఈరోజు నిరసన తెలపడం జరిగింది.
నా పేరు వెన్నా ఈశ్వరప్ప. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఓబీసీ మోర్చా, తెలంగాణ స్టేట్. ఈరోజు ప్రపంచ దేశాలన్నిటికీ భారతదేశం విశ్వగురువు అయి ఈరోజు అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తున్న సమయం. కరోనా సమయంలో అన్ని దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చినటువంటి దేశం. కరోనా సమయంలో బంగ్లాదేశ్లో ఇస్కాన్ సంస్థ యొక్క గురువు అయినటువంటి కృష్ణదాస్ గారు అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు కానీ హిందువులకు కానీ ప్రతి ఒక్కరికి తరతమ భేదభావాలు లేకుండా ఆ రోజు నిరంతరంగా ఆహారాన్ని వారికి సప్లై చేసినటువంటి స్వామీజీ గారు. అలాంటి గురువును ఈరోజు బంగ్లాదేశ్లో వారిని అరెస్ట్ చేయడమే కాకుండా బంగ్లాదేశ్లో హిందువుల పైన మహిళలను చూడకుండా, పిల్లలు చూడకుండా, యువతులను చూడకుండా ఇష్టారాజ్యంగా మానభంగాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ హిందువులను హింస చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో మనమంతా రోజు వాట్సాప్లో చూస్తూ ఉన్నాం. వాట్సాప్లో చూస్తే ఒక వీడియో చూస్తే మన జన్మస్థానమైనటువంటి ఆ స్థలంలో కూడా వాళ్ళు ఏ రకంగా నీచంగా క్రూరంగా చేస్తున్నారో చూస్తూ ఉన్నాము. ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఈ విషయాలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. బంగ్లాదేశ్లో అరెస్ట్ చేసినటువంటి కృష్ణదాస్ స్వామి గారిని వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి భారత ప్రభుత్వం కూడా దీంట్లో కల్పించుకొని విశేషంగా కృషి చేసి అమెరికా కానీ, రష్యా కానీ, ఇంగ్లాండ్ కానీ ప్రపంచ దేశాలన్నీ కానీ ముక్తకంఠంతో ఈ హింసను ఖండించి స్వామీజీని వెంటనే రిలీజ్ చేయాల్సిందిగా మీ మీడియా మిత్రుల ద్వారా కోరుతా ఉన్నాం. ఈరోజు వికారాబాద్లో న్యూ గంజ్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు వివిధ సంఘాలు, ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, హిందూ సంఘాలు, బీజేపీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చేసి ఈరోజు నిరసన ప్రదర్శన ర్యాలీ రూపంలో చేసి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. కావున వెంటనే కృష్ణదాస్ గారిని బంగ్లాదేశ్లో విడుదల చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా మీడియా మిత్రుల ద్వారా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దమనకాండ, దీన్ని ఆపడానికి ఐక్యరాజ్య సమితి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ మైనారిటీల మీద దాడి జరిగినా మైనారిటీలు మైనారిటీలు అని అరుస్తున్నటువంటి భారతదేశంలో ఉండేటువంటి కుహానా మేధావులు, సెక్యులర్ వాదులు అందరూ కూడా ఈ విషయాన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. చీమ చిటుకుమంటే అరిచేటువంటి ఈ సమాజంలో ఉండేటువంటి సెక్యులర్ వాదులు ఈరోజు బంగ్లాదేశంలో జరుగుతున్నటువంటి దమనకాండను చూసి కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు.
బంగ్లాదేశ్
వాళ్ళందరూ కూడా నిద్ర లేవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ర్యాలీలో
అదేవిధంగా బంగ్లాదేశ్ లోపల వస్తున్నటువంటి వీడియోల ద్వారా చూస్తే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి.
ర్యాలీలో.
ఇళ్ల లోపల నుంచి మన హిందువులందరినీ కూడా తరిమి కొడుతున్నారు. ఆ దమనకాండను ఆపవలసినటువంటి అవసరం ఉన్నది.
ఎంత ఘోరమైనటువంటి పరిస్థితిని కూడా ఇవాళ మీడియా ఏదైతే మీడియా ఉందో అది చూపించడం లేదు. జాతీయ స్థాయి మీడియా లోపల కానీ అంతర్జాతీయ స్థాయి మీడియా మీడియా లోపల కానీ ఆ విషయం రావట్లేదు. ఆ దాన్ని కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి, ఎక్కడనో ఏదో జరిగితే దాన్ని చూపిస్తారు, పదిసార్లు చూపిస్తారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి దమనకాండను, హిందువులపై జరుగుతున్నటువంటి దమనకాండను ఖండించడం కానీ చూపించడం కానీ లేదు. అది చూపించాల్సినటువంటి అవసరం ఉన్నది, దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది, హిందువులకు రక్షణగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ ఇస్కాన్ యొక్క స్వామీజీని కూడా రక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని నేను తెలియజేసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.